హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నిన్న సీతారాముల కళ్యాణానికి పోయినారా మీరు? మేమైతే పోయినాము సీతారాముల కళ్యాణానికి. మా ఊర్లో హనుమాన్ గుడిలో మాత్రం సీతారాముల కళ్యాణం జరిగింది గుడి దగ్గర. నేనైతే వీడియో తీయలేకపోయినా పెళ్ళి జరిగినప్పుడు, ఎందుకంటే లేట్గా వచ్చిన, కొంచెం లేట్గా వచ్చేసరికి వెనకాల అయిపోయినా నేను. కళ్యాణం తర్వాతనైతే ఇక్కడ మజ్జిగ ప్యాకెట్లు వంచిళ్ళు అందరికీ, ఎండాకాలం కదా, మజ్జిగ ప్యాకెట్లు అయితే వంచిళ్ళు అందరికీ దాహంగా ఉందని. ఈ ఏర్పాటు చేసిన వాళ్ళకైతే కృతజ్ఞతలు. ఇందాక చాలామంది ఉండే ఇక్కడ కొబ్బరికాయలు కొట్టుకునేటప్పుడు. మేమైతే హనుమాన్ గుళ్ళకి పోయినాం, లోపలికి పోయినా. అప్పుడు వాళ్ళందరూ ఇక్కడ కొబ్బరికాయలు కొట్టుకున్నప్పుడు నేను లోపలికి పోయినా. మళ్ళీ నేను ఇక్కడికి వచ్చే వరకు వాళ్ళంతా అన్నానికి పోయిళ్ళు. ఈ ఇక్కడ కొంతమంది ఉన్నారు చూడండి. ఇగో ఎల్లో కలర్ చీర కట్టుకున్న అక్క వాళ్ళే కళ్యాణం జరిపించినారు. లాస్ట్ ఇయర్ కూడా వాళ్ళే జరిపించారు. ఇక్కడ నుండి చాలామంది అన్నానికైతే పోయిళ్ళు. లాస్ట్లో అటు వెనకాల భోజనాలు ఏర్పాటు చేసిళ్ళు అక్కడ లాస్ట్లో. ఒడి బియ్యం అయితే పోయాలని ఇక్కడైతే అన్నీ ఏర్పాటు చేస్తారు ఒడి బియ్యానికి.
ఒడి బియ్యం పోయరమ్మ సీతదేవికి, రఘువంశపురాణి అయిన జానకమ్మకి. ఒడి బియ్యం పోయరమ్మ సీతదేవికి, రఘువంశపురాణి అయిన సీతమ్మకి. కౌసల్య కోడలైన సీతమ్మకి, దశరథుని కోడలైన జానకమ్మకి. కౌసల్య కోడలైన సీతమ్మకి, దశరథుని కోడలైన జానకమ్మకి. ఒడిబియ్యం బోయరమ్మ సీతదేవికి, రఘువంశపురాణి అయిన జానకమ్మకి. కోదండుని కోమలాంగి జానకమ్మకి, కోదండుని కోమలాంగి జానకమ్మకి. అందాల సీతమ్మకు ఒడిబియ్యము, ఒడిబియ్యం బోయరమ్మ సీతదేవికి, రఘువంశపురాణియకైన సీతమ్మకి. ఒడిబియ్యం బోయరమ్మ సీతదేవికి, రఘువంశపురాణి అయిన సీతమ్మకి. ఆనందమానందమాయనే మాయందరికీ ఆనందమాయనే, సకల జనులకు సంతోషమాయనే, మా రామయ్య పెళ్ళి కొడుకాయనే, మాయందరికీ ఆనందమాయనే, మా సీతమ్మ పెళ్ళి కూతురాయనే, మాయందరికీ ఆనందమాయనే. ఆనందమానందమాయనే మాయందరికీ ఆనందమాయనే. ముత్యాల తలంబ్రాలు ఓసిరి వాళ్ళు ముగ్గురు ముత్తైదలు గుడి వాచిరి. రత్నాల తలంబ్రాలు ఓసిరి వాళ్ళు ఐదుగురు ముత్తైదలు గుడి వాచిరి.
ఒడి బియ్యం పోసిన తర్వాత అందరం మళ్ళీ హనుమాన్ లోపలికి అయితే పోయినాం, గుళ్ళకి పోయినాం. ఇక్కడ చాలామంది మాకైతే మీ ఛానల్ చూస్తానమని చెప్పిళ్ళు. నాకైతే మస్తు సంతోషం అనిపించింది. మన ఛానల్ చూస్తానని చెప్తే సంతోషమే కదా. ఇగో ఈ అక్క కూడా చెప్పింది, మీ ఛానల్ చూసినాం మేము అని చెప్పింది, సబ్స్క్రైబ్ చేసుకున్నా అని చెప్పింది. ప్లీజ్ మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, గంట కొట్టండి. ఇగో ఈ పిల్లలు కూడా సపోర్ట్ చేస్తామని చెప్పిళ్ళు. అక్కడ నుండి మేమైతే అన్నానికి పోయినాం. ఆడ అన్నదానం చేసి పెట్టిన కాడ చాలామంది తినిపోయిళ్ళు అప్పటికే. మేమైతే కొంచెం మందే ఉన్నాం. ఇక్కడ వాళ్ళు కళ్యాణం జరిపించిన వాళ్ళు మేము ఇంకా చాలామంది ఉన్నారు. అట్లా మా ఊరి గుడిలో ఈ విధంగానైతే జరిగింది. మీ ఊరి గుడిలో ఎలా జరిగింది, మీరు ఏ జాతరకు వెళ్ళు లేకపోతే కామెంట్ చేయండి. అన్నం తిని వచ్చిన తర్వాత మాత్రం ఇక్కడ కాసేపు మళ్ళీ కూర్చున్నాం. సీతారాముల కళ్యాణం జరిగింది కదా, కట్నం అయితే సీతారాముల పేరు మీద కట్నాలు రాస్తాళ్ళు. చాలామంది వేసి కూడా మేమే కూర్చున్నాం. మళ్ళీ చాలాసేపు ఉన్నాం మేమైతే మా గుడి. ఈ వీడియో చూస్తున్న వాళ్ళైతే మళ్ళీ వచ్చే సంవత్సరం కూడా ఇంతకంటే వైభవంగా జరిపించాలని కోరుకుందాం. ఇంకా దాతలు ముందుకు రావాలి. ఈ విగ్రహ దాతలు కూడా వాళ్ళకు మంచి జరగాలని కోరుకుంటున్నా. తర్వాత అయితే మేమైతే అందరం ఫోటోలు దిగినాం. వీడియో చూస్తున్న వారందరూ మళ్ళీ వచ్చే సంవత్సరం ఇంతకంటే వైభవంగా జరుపుకోవాలి మన ఊరి సీతారామ కళ్యాణం. ఈసారి పందిరేయలే, పోయినసారి మాత్రం పందిరేసిళ్ళు, బాగుండే, ఇంకా బాగుండే. వచ్చే సంవత్సరం ఇంకా కొత్త దాతలు రావాలి ముందుకు అని కోరుకుంటున్నా ఈ వీడియో ద్వారా. మా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.